సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో పర్యటించిన మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి. హుస్నాబాద్లోని మినీ స్టేడియాన్ని సందర్శించిన మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి కబడ్డీ ఆడి యువకులు విద్యార్థుల ఉత్సాహాన్ని నింపిన అలరించిన మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, సాట్ చైర్మన్ శివసేనారెడ్డి, సాట్ ఎండీ సోని బాలదేవి. హుస్నాబాద్ యువకుల్లో క్రీడా స్ఫూర్తి నింపిన మంత్రులు. వన మహోత్సవం సందర్భంగా మినీ స్టేడియం గ్రౌండ్లో మొక్కలు నాటిన మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, సాట్ చైర్మన్ శివసేనారెడ్డి అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గట్టిగా చప్పట్లతోని స్వాగతం తెలియజేసి కోరుతున్నాము. అదేవిధంగా గౌరవనీయులు శ్రీ వాకిటి శ్రీహరి గారు ఆంధ్ర స్వాగతం సుస్వాగతం. మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుపతి రెడ్డి గారు కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. అదేవిధంగా బొలిశెట్టి శ్రీరామ్ గారు, పిఎస్సీ.
వా అదేంది మీరు పిల్లలు ఆడుకోవడానికి రింగ్ బాల్స్ కానీ, దానికి బాస్కెట్ బాల్ కానీ, దానికి సంబంధించిన క్రికెట్ కిట్స్ని
తీసుకోవాలి ఇట్లా.
Sir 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 sir
Sir sir చూడండి సార్, సార్ మేడం
దానికి జరిగే కొంచెం.
కనబడతలేడు సార్.
Sir sir minister sir
అయ్యో, అడిగో సార్ కొంచెం back.
sir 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 sir.
Okay,
World cup women kabaddi telangana రాబోతుంది. మంత్రి గారు పరిశీలిస్తున్నారు ఈరోజు రేపు.
వెనక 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 కూడా వెనక సార్, వెనక కూడా అన్న కొంచెం అన్న వెనకకు.
నా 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 ఒక నిమిషం.
కబడ్డీ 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 సార్, ఒక కబడ్డీ అకాడమీకి మా రెండు వందల మంది ప్లేయర్స్ చెప్పండి బాబు.
సార్.
పెద్దలు పెద్దలు రవాణా శాఖ మంత్రులు, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ అన్నగారి
గట్టి.
పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు కరీంనగర్లో స్పోర్ట్స్ స్కూల్ చూసి, అదే మాదిరిగా హుస్నాబాద్లో కూడా మంచి వాతావరణం గ్రౌండ్ ఉంది. దానికి సంబంధించి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, రావాలని చెప్పి వర్షం వస్తుంటే కూడా ఖచ్చితంగా తీసుకుని వచ్చి ఆ గ్రౌండ్ తీసుకురావడం జరిగింది. అన్న కోరిక మేరకు తనైతే కోరిన స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ కూడా ఖచ్చితంగా శాంక్షన్ ఇవ్వడం ఒకటే కాకుండా ఇంకా రాబోయే రోజుల్లో ఈ గ్రౌండ్ సంబంధించి, స్పోర్ట్స్ సంబంధించి, లేదా నా సబ్జెక్ట్స్ అయిన ఫిషరీ కానివ్వండి, లేదా యూత్ సర్వీసెస్ కానివ్వండి, ఏ విషయంలో కూడా అన్న ఏది చెప్తే అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ, ఆయన ఎట్లా పిలిచినప్పుడు ఏదైనా ఇయ్యందే వదలడు. పోవాలంటే ఏదైనా ఇచ్చే పోవాలి, లేక ఖచ్చితంగా ఆయన ఆలోచన మేరకు ఆయన ఈ ప్రాంతం మీద ఈ ప్రాంతంలో ఉన్న యువకుల మీద ప్రేమతోనే ఇవన్నీ చేపిస్తున్నాడు. యువకులు కూడా ఆయన ప్రేమను, ఆదరణను ఖచ్చితంగా ఒక పేరు తెచ్చే విధంగా ముందుకు పోవాలని కోరుకుంటూ మా సోదరునికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు హుస్నాబాద్లో స్టేడియం అభివృద్ధికి సంబంధించి గౌరవ క్రీడల శాఖ మంత్రి శ్రీహరి గారు, అదేవిధంగా sports authority chairman Shivasena Reddy గారు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వారు తప్పకుండా హుస్నాబాద్ ప్రాంతంలో గ్రామీణ ప్రాంతము క్రీడల అభివృద్ధికి అన్ని రకాల సహకారం చేస్తామని చెప్పినారు. ఇటీవల కాలంలో ఈతకు వెళ్ళిన పిల్లలు చాలామంది చెరువులలో పడి చనిపోతున్న దృష్ట్యా హుస్నాబాద్ కేంద్రంలో పిల్లలు ఈత నేర్చుకోవడానికి ఒక స్విమ్మింగ్ పూల్ కావాలనగానే మానవత్వంతో వారు హృదయంతో మాకు స్విమ్మింగ్ పూల్ శాంక్షన్ చేస్తామని చెప్పినారు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఫుట్బాల్ గ్రౌండ్ కూడా శాంక్షన్ చేస్తామని చెప్పినారు, దానికి కూడా ధన్యవాదాలు. క్రికెట్ గ్రౌండ్కు స్థలం కేటాయించగానే తప్పకుండా దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లి అది కూడా అనుమతిస్తామనే మాట చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి కొంచెం స్థల సేకరణ విషయం ఉంది. ఇవి రెండు విషయాల్లో వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నేను ఈ సందర్భంగా హుస్నాబాద్ ప్రాంత క్రీడాకారులందరినీ, క్రీడా ప్రేమికుల్ని, అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ను, పేరెంట్స్ అందరూ కూడా కోరుతా ఉన్నా, ఈ ప్రాంతం ఆటల్లో నెంబర్ వన్ ఉండే విధంగా ప్రభుత్వం తెచ్చిన స్పోర్ట్స్ పాలసీని కావచ్చు, యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని వినియోగించుకొని రాబోయే కాలం లోపల ఇప్పటికే కబడ్డీకి సంబంధించి దేశంలోనే హుస్నాబాద్ పేరు తీసుకొచ్చినారు. అదేవిధంగా అన్ని క్రీడల్లో దేశంలోనే హుస్నాబాద్ ప్రాంత పేరు తేవాలని ఆకాంక్షిస్తా ఉన్నాను.